రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు అనాజీపురం గ్రామం, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఇది వలిగొండకు పోయే రూట్లో రైట్ సైడ్లో వస్తుంది. రైల్వే ట్రాక్ దాటి కొంచెం ముందుకు వస్తే ఈ ఊరు వస్తుంది. అయితే ఇక్కడ భువనగిరిలో ఫోటో స్టూడియోలో పనిచేస్తున్న ఒక రైతు వాళ్ళ భూమిలో బోర్ వేయించాడు. రెండు రోజుల క్రితం వేయించాడు. అయితే ఇక్కడ ఇదంతా గుట్ట ప్రాంతం లాగా ఉంది. ఇలాంటి గుట్ట ప్రాంతం అంటే గ్రనైట్ ఏరియాలో గ్రనైట్ అనేది ఒక అగ్నిశిల. ఈ అగ్నిశిల అది లావా నుండి ఘనీభం ఘనీభవించినప్పుడు అందులో ఎలాంటి ఫ్రాక్చర్స్ అంటే పగుళ్ళు, వీకర్ జోన్స్ లాంటివి ఎలాంటివి డెవలప్మెంట్ కాకున్నట్లయితే అవి వాన నీటిని ఒడిసి పట్టుకోవన్నమాట. దాని మీద ఉన్న మట్టి అంతా మట్టితో కూడి ఉన్నా కూడా దాని మీద ఉన్న మట్టి ఇట్లా పారిపోతూ కింది భాగం వైపు ఎక్కడైతే లోయ ప్రాంతం ఉంటుందో అటువైపు పారిపోయి ఇక్కడ పగుళ్ళు ఉండవు కాబట్టి అవి నీటిని తీసుకోవు. భూమి లోపలికి అసలు వాన నీళ్ళు ఎందుకు పోతుందంటే గ్రావిటీ యాక్షన్ ఉంటుంది కదా. గ్రావిటీ అనేది భూమికి సహజ సిద్ధంగా ఉన్న లక్షణం కాబట్టి పైన ఆకాశం నుండి మేఘాల నుండి వాన పడ్డప్పుడు బండలాల్లో మొరం లాంటి ప్రదేశం, జాయింట్స్, ఫ్రాక్చర్స్ అలాంటి ప్రదేశాలు ఉంటే ఖచ్చితంగా నీటి నిల్వలు కలిగి ఉంటాయి. అలా ఉండనప్పుడు ఇలాంటి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా మీ భూములలో చాలాసార్లు ఎన్నో రకరకాల ప్రయోగాలు చేసి ఉండే ఉండి ఉంటారు. అయితే మీరు ఇప్పటి నుంచి మన సైన్స్ అనేది అందుబాటులో ఉంది. మా వీడియో మీరు చూస్తున్నారు కదా, ఎక్కడో మేము ఎక్కడో ఉన్నాము, మీరు వీడియో చూస్తున్నారు. సో అలాంటి సందర్భంలో సైన్స్ అనేది అందుబాటులో ఉంది. ఒకప్పటి కాలంలో ఎక్కువగా ఏదో వెనకటి పద్ధతులను నమ్మి చేసేవాళ్ళు. ఇప్పుడు డెవలప్మెంట్ అయింది కాబట్టి, కంప్యూటర్ యుగంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఎట్లాగో మీరు బోర్ వేసుకున్నారు. సరే, మీ ఆలోచన కావచ్చు, మీకు కలలో దేవుడు వచ్చి, లేకుంటే మీ పెద్దవాళ్ళు మీ పూర్వీకులు వచ్చి పలానా ఆ కాలువ పక్కన, ఇక్కడ కాలువ ఉంది, ఇక్కడ ఈ కాలువన కాలువ పక్కన ఇక్కడ పశువులను కట్టేస్తారు, సో ఈ రోడ్డు పక్కన ఉండొచ్చు, వాటర్ ఉండొచ్చు అనే ఏదైనా రకరకాల ఆలోచనలతో మీరు బోర్ వేసుకున్నా కూడా, వేసుకోవాలి అనుకున్నప్పుడు మరి ఇక్కడ వాటర్ ఉందా లేదా అనేది మీకు తెలియదు కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఒక జియాలజిస్ట్ని, మంచి మంచి అనుభవం ఉన్న ఒక జియాలజిస్ట్ని తీసుకొని ఎక్కడైతే బోర్ వేసుకోవాలనుకుంటున్నారో అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న జియో సెన్సార్స్, రెసిస్టివిటీ మీటర్స్ ఉంటాయి. అంటే భూభౌతిక పరీక్షలు నిర్వహించి వాళ్ళు అక్కడ వాటర్ ఉందా లేదా, లేనప్పుడు లేదు అని చెప్తారు, ఉంటే ఉంది అని చెప్తారు. సో దానివల్ల మనం భూమి లోపలికి కరెంటు పంపించినప్పుడు ఒకవేళ బండ ఉందనుకోండి, బండ ఉంటే ఎక్కువగా రెసిస్టెన్స్ అనేది ఎక్కువగా వస్తుంది. ఒకవేళ బండ లోపల పగుళ్ళు, జాయింట్స్, ఫ్రాక్చర్స్ అలాంటివి కనుక వెదర్ కండిషన్స్ ఉన్నట్లయితే రెసిస్టెన్స్, నిరోధకత అనేది చాలా తక్కువగా ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఒక జియాలజిస్ట్ ఖచ్చితంగా మీకు ఆ భూమి లోపల ఫలానా తొంభై ఫీట్లు అనుకోండి, తొంభై ఫీట్ల దగ్గర బండ తేలిపోతుంది, లేకుంటే బండ స్టార్ట్ అవుతుంది, ఇసుక వస్తుంది, లేకుంటే కేసింగ్ ఇంతవరకు వేసుకోవాలి, పొరలు అయితే ఉన్నవి, ఫ్రాక్చర్స్ ఉన్నవి, లేకుంటే జాయింట్స్ ఉన్నవి, ఒక ఫాల్ట్ ఉంది, ఒక వీకర్ జోన్స్ ఉంది, బండ ఉండొచ్చు, బండ పలానా డెబ్బై మీటర్లకు తేలిపోతుంది, ఇక తేలిపోదు, మీరు వంద ఫీట్లు వేసినా లేకుంటే మూడు వందల ఫీట్లు వేసినా కూడా తేలిపోతుందా పోదా అనే అంశం చెప్తారు. ఒకవేళ దాంట్లో వన్ ఇంచ్ వాటర్ వస్తుందా, హాఫ్ ఇంచ్ వాటర్ వస్తుందా, ఎంత వస్తుంది. దీనిలో చూడండి కొంచెం ఏదైతే బోర్ డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు తీస్తారో, తీసినప్పుడు కొంచెం ఎంత కొంత వాటర్ వచ్చింది అంటే అది మాయిశ్చర్ కాంటెంట్ న్యాచురల్గా భూమి లోపల ఈ మట్టి రేణువుల మధ్య న్యాచురల్గా ఎంతో కొంత వాటర్ మాలిక్యులర్స్ మధ్యలో అట్రాక్షన్తో వాటర్ ఉండే ఉంటుంది. ఎందుకంటే భూమి ఉపరితలం జోన్ ఆఫ్ సాచురేషన్, అన్సాచురేటెడ్ ఏరియాలో ఇసుక లేకుంటే మట్టి, గాలి, నీటి అణువులు కలిసి ఉంటాయి కాబట్టి బోరు వేసిన తర్వాత కొంత సమయానికి పైపులు తీసేటప్పుడు నీళ్ళు వస్తుంటాయి. సో దానికి క్యాపిలరీ ఫ్రింజ్ అనే యాక్షన్ చెప్పొచ్చు. కాబట్టి మీరు మీ భూములలో చూడండి మొత్తం పౌడర్ వచ్చింది. సో ఈ విధంగా మీరు ఎక్కడ పడితే అక్కడ బోర్ వేయకండి. ఒకవేళ వేయాలనుకున్నా కూడా సర్వే నిర్వహించుకొని డ్రిల్లింగ్ చేసుకుంటే మీకు పాసిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ కష్టకాలంలో డబ్బులను వృధా చేసుకోకండి. సైన్స్ అందుబాటులో ఉంది, వాడుకోండి. Seven six five nine zero nine five four three zero నా phone number. For more videos please subscribe my channel. Thank you. Me Suman.